ఈరోజు JBP పార్టీ కార్యాలయంలోని విలేకరుల సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కళామ తల్లి ముద్దుబిడ్డ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కూడా ముందుగా జేబీఎంలు తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రంలోని అభివృద్ధి చెందాలంటే ముందు భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్రహ్మరథం పట్టి మిమ్మల్ని గెలిపించినందుకు గ్రామాలు అభివృద్ధి చెందటం లేదని JBP పార్టీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే పల్నాడు ప్రాంతంలోని మాచర్ల నియోజకవర్గం నుండి అనేకమైన గ్రామాలు, పట్టణాలు మరి అభివృద్ధి చెందటం లేదు. గ్రామ సభలు జరిపించాలంటే భారత రాజ్యాంగంలోని కల్పించిన ఆర్టికల్ రెండు వందల నలభై మూడు, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారం గ్రామాలు అభివృద్ధి చెందటానికి ఆనాడు భారత రాజ్యాంగంలోని కల్పించిన హక్కులు జీరో సెవెన్ నైన్ జీవో నెంబర్ని భారత రాజ్యాంగం కల్పించింది. ఎందుకంటే గ్రామ సర్పంచులు, వార్డు నెంబర్లు, మండల అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొని, ప్రజలు పాల్గొని మరి ఈ జీవో నెంబర్ని అమలుపరచాల్సిన అవసరం రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో ఆదేశాలు ఇవ్వాలని ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి అమలు చేయాలని కూడా JBP పార్టీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మరి ప్రభుత్వ అధికారులకి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, ప్రజాప్రతినిధులకి, మరి పార్లమెంట్ ఎంపీలకు, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలకు మీకు ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈదు లైట్లు కానించి, మౌలిక సదుపాయాల కానించి, ప్రజల హక్కుల గురించి గ్రామ సర్పంచులు ప్రతి నెల సాధారణ సమావేశాలు జరపటం లేదు. వార్డు నెంబర్లు గెలిచిన ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఏ ప్రభుత్వంలోనైనా భారత రాజ్యాంగాన్ని గౌరవించటం లేదు. జీరో సెవెన్ నైన్ వన్ని అమలు చేయాలని JBP పార్టీ తరఫున తమరికి విన్నవించుకుంటున్నాం. మరి ఈ రోజున అత్యంత మెజార్టీతో బహుజనులు ఓట్లతో గెలుపొందిన మీరు గ్రామాల అభివృద్ధి ఎందుకు చేయటం లేదు? అన్ని కులాలని, అన్ని మతాలకి ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులని కాలరాస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ని ఏమైపోతుంది?
మరి రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ఖజానం ఇది ఎవరి జేబులోకి పోతుందని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియాలని తెలియజేస్తున్నాను. గ్రామ సభల జీవో నెంబర్ జీరో సెవెన్ నైన్ని అమలు చేయాలని ప్రతి జిల్లా కలెక్టర్ గారికి నేను వినతి పత్రాలు అందించాను. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి లోకేష్ బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మీ అధికారంలో ఉన్నారు కాబట్టి అమలు చేపియాల్ చేపించాల్సిన బాధ్యత మీ మీద మీ మీద ఉందని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ అనేకమైన ప్రజలు, రైతులు, రైతు కూలీలు మరి గ్రామంలో ఇసుక జ్వరాలతో అల్లాడిపోతున్నారు. సైటు కాలువలు తీయక, మౌలిక సదుపాయాలు లేక, సీసీ రోడ్లు లేక, మళ్ళీ అలాగే గ్రామాల అభివృద్ధి కొరకు డ్వాక్రా మహిళలకు లోనులు లేక, మరి బ్యాంకు రుణాలు అందక అల్లాడిపోతున్నారు. కాబట్టి తక్షణమే మీరు స్పందించి జీవో నెంబర్ ఈ గ్రామ సభల్ని జరేపదం చేయాలి. మరి ఈ రోజున మరొక ముఖ్యమైన విషయం, సంవత్సరానికి నాలుగు సార్లు గ్రామ సభలు జరిపించాలి. గ్రామ సభలు జరిపించాల్సిన బాధ్యత ఇరవై తొమ్మిది అంశాలని తీర్మానం చేయాలి. జనవరి రెండవ తారీఖున మరి గ్రామ సభలు జరగటం లేదు. అలాగే ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి పుట్టినరోజున జరపటం లేదు. అలాగే జులై ఒకటో తారీఖున, అక్టోబర్ మూడో రెండో తారీఖున గ్రామ సభలు జరగటం లేదు. దీనంతటి కారణం ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ప్రజల చైతన్యం కావాలి. గ్రామ సభలు జరిపించకపోతే ప్రజా ఉద్యమాలు, బహుజన ఉద్యమాలు కొనసాగిస్తామని కూడా ప్రభుత్వ అధికారులకి తెలియజేస్తున్నాము. మండల అధికారులు కోట్లాది రూపాయలు ఎటుపోతున్నాయి, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఎలా చెందుతాయని కూడా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఒక గ్రామ సర్పంచి మరి గ్రామ కార్యదర్శులు నిద్రపోతున్నారా? ముద్దు నిద్ర వీడండి, భారత రాజ్యాంగాన్ని గౌరవించండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలు అభివృద్ధి కావాలి, అన్ని గ్రామాలు అభివృద్ధి కావాలంటే జీరో సెవెన్ నైన్ వన్ని అమలు చేయండి. గ్రామ సభలు జరిపించండి, ప్రజలు పాల్గొనాలి, ప్రజలకు అవగాహన సదస్సును జరిపించాలని ప్రతి జిల్లా కలెక్టర్కి ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు చొరవ చూపాలి. అధికారం వచ్చిందని ఏ ప్రభుత్వ ఏ ప్రభుత్వం నాయకుడైనా, ఏ ప్రభుత్వం ప్రజలను పట్టించుకోకపోయినా ఆ ప్రభుత్వాలు ఉండవని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు అత్యంత మెజార్టీగా గెలుపొందారు. గ్రామాలు అభివృద్ధి చేయాలని కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. పల్నాడు జిల్లాలో నర్సాపేట పార్లమెంటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు స్పందించాలి, సీసీ రోడ్లు అమలు చేయాలి, కమ్యూనిటీ హాల్లు నిర్మించాలి, ప్రతి ఒక్కరి సమస్యని తాగునీటిని అమలు చేయాలని కూడా తాగునీటి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు మంజూరు చేస్తుంటే ఇవాళ బోరు రిపేర్ అవుతుంది అంటే ఒక్కొక్కరి ఇంటికి ఐదు వందలు రెండు వందలు ఇచ్చి వసూలు చేసి ఆ బోర్లు బాగు చేపించుకునే దౌర్భాగ్య పరిస్థితి మరి ఎందుకు వస్తుందని కూడా మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఒక్కసారి దృష్టి పెట్టండి. పల్నాడు ప్రాంతమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో అభివృద్ధి కావాలంటే గ్రామ సభలు జరగాలి. ప్రతి గ్రామ సర్పంచి వార్డు మెంబర్లు తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి జిల్లా కలెక్టర్లకి మెమోలు అందించాలి. మరి తీర్మాన కాపీలు పంపిస్తున్నారా? అది కూడా లేదు. గ్రామ ప్రజలకి పలానా రోజు తీర్మానం జరుగుతుంది, గ్రామ సభలు జరుగుతున్నాయి, గ్రామ సమావేశాలు జరుగుతున్నాయని ఏ సర్పంచ్ అయినా తెలియజేస్తున్నారా? ఇది భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించడమని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. తక్షణమే గ్రామాలకి మౌలిక సదుపాయాలు కల్పించకపోతే మేము చైతన్య యాత్రలు ప్రతి గ్రామాన్ని మరి సందర్శించి చైతన్య యాత్రలు మేము కొనసాగిస్తామని JBP పార్టీ తరఫున మరి ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మరి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, మరి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అందరికీ జై భీములు, మరి కళాభివందనాలు.